హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ మన ఛానల్లో మంచి క్రీమీ స్ట్రక్చర్తో ఉండేటువంటి అలసందల కూర చపాతీలో కానీ, రోటీల్లో కానీ, ఫుల్కాల్లో కానీ, రైస్లో కానీ చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎగ్జాక్ట్ డాబా స్టైల్ ఇంట్లోనే ఈజీగా ఎలాగో చూద్దాం. ఫస్ట్ ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ, బటర్ కానీ, గీ కానీ ఏదైనా ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకొని దాంట్లో పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు ఒక టీ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ చొప్పున అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం అండ్ గరం మసాలా వేసి 2 టమాటోస్ని మిక్సీ పట్టి వేసుకున్నానండి. ఇంకొంచెం వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. అంటే ఆయిల్ అనేది పైకి తేలాలి. ఇక్కడ కంపల్సరీగా యూజ్ చేయాల్సింది మ్యాగీ మసాలా అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో అలసందలు నేను ఆల్రెడీ నానబెట్టుకుని ఉడకబెట్టి పెట్టుకున్నాను, ఉప్పు వేసున్నాను, వాటర్తో సహా వేస్తున్నానండి. వేసి కొంచెం కలిపెట్టుకున్న తర్వాత ఆల్రెడీ అలసందల్లో ఉప్పు వేసినాను కదండి, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు లైట్గా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక క్రీమీ స్ట్రక్చర్ లాగా, అంటే అక్కడక్కడ అలసందలు ఉండేలాగా చూసుకోవాలి. తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఫ్రెష్ క్రీమ్ యూస్ చేస్తున్నానండి. సో ఉంటే వేసుకోండి, వేస్తే డాబా స్టైల్ అంటాం కదా, ఆ టేస్ట్ వస్తుంది. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇంతేనండి. ఈ స్టేజ్లో మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటుంది ఈ కర్రీ. గుర్తుపెట్టుకోండి, కర్రీ అనేది కమ్మగా ఉండాలి, స్పైస్గా ఉండదు. సో లాస్ట్ దింపే ముందు ఒక 2 టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకొని మిక్స్ చేసుకున్నాము అంటే టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఒక్కసారి చపాతీలు కానీ, ఫుల్కాలు కానీ, నాన్స్లో కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you so much for.